Q9 NEWSకు స్వాగతం. కామారెడ్డి జిల్లా బిక్నూర్ మండలంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి చెందిన విషయం తెలిసింది. కాగా ఆగి ఉన్న ట్రక్ను అతివేగంగా వచ్చి కారు ఢీ కొట్టడంతో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు నిర్ధారించారు. అక్షయారెడ్డి 24 సంవత్సరాలు, లక్ష్మి 50 సంవత్సరాలు, తల్లి కుమారులు ఇద్దరు మృతి చెందారు. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో సీసీ కెమెరాలో రికార్డయింది. ఈ ప్రమాదంలో మరో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. వీరు బాన్సువాడ పట్టణానికి చెందిన ఒకే కుటుంబ సభ్యులుగా గుర్తించారు. ప్రమాదం జరిగినప్పుడు వచ్చిన శబ్దం విన్న ట్రక్కు డ్రైవర్, క్లీనర్లు వెంటనే వాహనం తీసుకుని పరారైనట్లు క్లుప్తంగా తెలుస్తోంది.
वाटर can పట్టుకో మళ్ళీ పట్టుకో. छोटू सो गया? नींद आया? अच्छा, वेरी गुड, सो जा।
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.